Friends, welcome back to our channel. ఈరోజు వచ్చి హాయ్ చెప్పినా, హాయ్ Hi hi చెప్పు ఇలా.
Hi friends. Hi friends.
Hi friends, ఈరోజు వచ్చేసి మా గలీలో వినాయకుని తీస్తున్నాము, నిమజ్జనము, గణేష్ నిమజ్జనము.
అవును,
సో మా కిడ్స్ని తీసుకొని మా ఫ్యామిలీ తీసుకొని వెళ్తున్నాను.
మీద పోదాం.
మా పాప Jashritha, మా son Harshadhev. So we are going to నిమజ్జనము, tank bund వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో ఎలా ఎంజాయ్ చేస్తావు చెప్పు ఈరోజు?
హ్యాపీ ఎంజాయ్
మంచిగా చేస్తావు ఎంజాయ్? నిమజ్జనం కొత్త డ్రెస్ వేసుకున్నావు కదా, న్యూ డ్రెస్.
చేస్తా.
సో హర్షదేవ్ నువ్వు కూడా ఎంజాయ్ చేస్తావా? నిమజ్జనం కదా, అన్నదానం కూడా ఉంది కదా.
అవును, ఆనందం ఉంటుంది. మేము ఆడికి వెళ్తున్నాం.
ఎక్కడికి వెళ్తున్నావా? సో మంచిగా ఆడ అల్లరి చేయొద్దు, ఓకేనా?
ఓకే okay friends, okay friends, done done done.
ఓకేనా? అల్లరి చేయొద్దు, ఓకేనా? okay, అల్లరి చేయొద్దు, ఎవరు సతాయించొద్దు, ఓకేనా? లడ్డు ఇచ్చిన కాడికి తినాలి. లడ్డు ఎక్కువ కావాలా?
Daddy, first నువ్వు తినేసిన తర్వాత మాకు తినిపించాలి.
ఓకే, ఫస్ట్ నీకు తినిపించాలి హర్ష, ఓకేనా? నువ్వు అల్లరి చేస్తావా అక్కడ? చేయవు కదా. నువ్వు అల్లరి చేస్తావా? నువ్వు ఎక్కువ డాన్స్ గిట్లా చేస్తావా? డాన్స్ చేస్తావా హర్ష? బ్యాండ్ గిట్లా పెడతారు, మంచిగా డాన్స్ చేస్తావా?
బ్యాండ్ వాడు కొడితే నేను డాన్స్ చేస్తాను.
ఇద్దరు డాన్స్ చేయాలి, అల్లరి చేయొద్దు.
డబ్బులు కావాలి,
ఏం కొన్నా బ్యాండా?
డబ్బులు.
డప్పులా? డప్పులు కొడతావా? ఓకే, నీకు డప్పులు ఎన్ని కావాలి? ఎన్ని కావాలి?
ఏ కలర్స్ కావాలి?
ఓకే కొనిస్తా.
ఏ కలర్స్ కావాలి?
ఓకే కొనిస్తా.
ఏ కలర్స్? ఏ కలర్? మూడు కావాలి.
మూడు.
ఏ కలర్స్? మూడు. గ్రీనా?
ఓకే కొనిస్తా. సో మీరు ఓకే కదా, అల్లరి చేయరు కదా? సో ఈరోజు డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ పెడుతున్నాము.
ఓకే ఫ్రెండ్.
డిఫరెంట్ డిఫరెంట్ ఏమంటారు ప్రసాదాలు అవన్నీ ఉన్నాయి. తిని ఈరోజు చాలా అంటే చాలా ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాము. సో కానీ
అవును, అవన్నీ భోజనం చేయాలి.
మంచిగా భోజనం చేస్తాము, డిన్నర్ చేస్తారు మంచిగా, ఆ తర్వాత డ్యాన్స్ చేస్తాము.
భోజనం చేయాలి. భోజనం చేసి డాన్స్ చేసి.
అయితే ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఈరోజు అన్నదానము ప్లస్ నిమజ్జనము. సో డిఫరెంట్ డిఫరెంట్ మా కాలనీ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ స్వీట్స్ అండ్ చాలా రకాల ఫుడ్లు ఇట్లా తీసుకొచ్చారు.
అవును,
అవన్నీ పిల్లలు వాళ్ళందరూ తినేసి ఎంజాయ్ చేస్తారు. మా పిల్లలు మాత్రము ఈరోజు డ్యాన్స్ ఇరగదీస్తారు, డ్యాన్స్ ఇరగదీస్తారు కదా.
ఫ్రూట్స్ కూడా ఉంటాయి. ఫ్రూట్స్, ఆ డాన్స్, ఫ్రూట్స్ అవన్నీ ఉంటాయి.
ఫ్రూట్స్ని తింటావా?
ఎందుకంటే
నువ్వు కూడానా? మరి డ్యాన్స్ గిట్లా అల్లరి చేస్తా, మరి నేను రాను కన్నయ్య.
ఫ్రూట్స్
అల్లరి చేస్తావా? నువ్వు అల్లరి చేస్తావా? డ్యాన్స్ చేస్తారు కదా ఇద్దరు. జేజకి ఎలా మొక్కుతారు చూపి. ఓకే, జేజకి మొక్కి మంచిగా మొక్కాలి, ఓకేనా? జేజకి ఏమని మొక్కుతారు?
నేను చూపిస్తా.
నువ్వు కూర్చో, చూపిస్తూ అడవు చూపిద్దు కానీ జేజకి మంచిగా మొక్కుతావు కదా.
ఇట్లా మొక్కాలి.
ఓకే, నువ్వు ఎలా? Okay, good boys, good boy, good girl, ఓకేనా? మీరిద్దరు నాకు పెట్టు. పెట్టు పెట్టు. Thank you. Please subscribe my channel friends, please subscribe my channel.
Please subscribe my channel.